Hi hello everyone, welcome back to GeethUmaBittu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోనైతే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే మూవీకి వెళ్ళాలని అయితే అనుకున్నాం అన్నమాట. యాక్చువల్లీ ఫ్రైడే నుంచి అనుకుంటున్నాం, కానీ అసలు మాకైతే టికెటే దొరకట్లేదు. ఈ రోజు అయితే లక్కీగా మాకైతే టికెట్లు దొరికినాయి. ఇక మేమైతే పిల్లలు మేము ఫ్యామిలీతో అయితే ఓజీ మూవీకి అయితే వెళ్ళాలనుకుంటున్నాం అన్నమాట.
ఇక పిల్లలైతే ఇక మూవీ అంటేనే ముందుగా అయితే వాళ్ళు చెప్పేది మమ్మీ బయటనే బిర్యానీ తిందాం అనేసి అయితే చెప్పిరన్నమాట.
అండ్
ఇక నేనేమనుకున్నా, యాక్చువల్లీ నాకైతే బయట ఫుడ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇక బయట బిర్యానీ తినడం అంటే ఇష్టం లేక ఇక మధ్యాహ్నం అయితే యాక్చువల్లీ మేము evening time night time nine thirty ticket book చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఎలాగో టైం ఉందనేసి ఇక మధ్యాహ్నం అయితే మటన్ తెప్పించిన.
ఇక మధ్యాహ్నం అయితే మటన్ తెప్పించిన అనమాట. ఇక మటన్ తీసుకొచ్చినాక ఇక నేనైతే ఇక మటన్ కర్రీ అయితే చేస్తున్నా. సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నా. ఇక మా అత్తమ్మ అయితే ఈ స్టైల్లోనే చేసేదన్నమాట. ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టమాటా, ఒక టమాటాని వేసేది. మటన్ కర్రీ ఎప్పుడైనా అసలు ఒక టమాటా ఎక్కువ వేయొద్దు అనేసి చెప్పింది అనమాట. ఇక అదే నేను కూడా ఇంకా మా అత్తమ్మ ఎలా వండుతుందో అదేవిధంగా నేను కూడా ఇక ప్రతిసారి ఎప్పుడు చేసినా మా అత్తమ్మ స్టైల్లోనే మటన్ కర్రీ అయితే చేస్తాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అండ్ గ్రేవీ కూడా చాలా బాగా థిక్గా వస్తుంది అన్నమాట. ఇంకా ముందుగా అయితే నేను కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఇక ఆనియన్ అయితే ఫ్రై చేసుకున్నా. ఇక ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఇక జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన. ఇక అదంతా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇక ఆ తర్వాత అయితే మటన్ యాడ్ చేసిన అన్నమాట. నిజంగా ఈ విధంగా అయితే అసలు ఎలాంటి మసాలాస్ అయితే ఎక్కువ ఏం యూజ్ చేయ, ఓన్లీ ఇంట్లో ఉన్న మసాలాసే అన్నమాట. లవంగాలు, ధనియాల పొడి, కారం, పసుపు ఇదే అన్నమాట. వేరే గరం మసాలా అవన్నీ ఏమి యూజ్ చేయలేదన్నమాట. చాలా బాగా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది కర్రీ అయితే. మీలో ఎంతమంది ఓజీ మూవీ చూసిర్రు? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇక కర్రీ చేసి ఆ తర్వాత అయితే బగారా రైస్ కూడా చేసిన, ఎందుకంటే వాళ్ళకు కొంచెం ఆ బిర్యానీ తిన్నట్టు ఉండాలి అనేసి. ఇంకా మటన్ కర్రీ అండ్ బిర్యానీ వచ్చి బగారా రైస్ అయితే చేసిన అన్నమాట. ఇక బగారా రైస్ చేసిన తర్వాత ఇక మా పిల్లలకైతే చపాతీ కంపల్సరీ అన్నమాట. ఇక చపాతీ కూడా చేసిన. ఇక mutton curry, bagara rice and chapati. ఇక మేమైతే మధ్యాహ్నం లంచ్ చేసి అండ్ నైట్ కూడా కొంచెం ఉండే, ఇక నైట్ కూడా డిన్నర్ చేసేసి అయితే ఇక అందరు రెడీ అయితే వెళ్ళినాం అన్నమాట. నైన్ థర్టీ కదా కొంచెం ఎక్కువ. అండ్ ఆ తర్వాత ఇక మా మరదలు వాళ్ళు వచ్చారు ఈవినింగ్ టైం. ఇక వాళ్ళు వచ్చి ఇక షాపింగ్ కూడా వెళ్ళినాం. షాపింగ్ కూడా అయిపోయింది. నిజంగా చా అసలు ఆ రోజంతా హడావిడిగానే ఉంది. అంటే ఈ వంట పని, ఆ తర్వాత షాపింగ్, తర్వాత మూవీ, అంతా తిరుగుడే అయిపోయింది అన్నమాట. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఒక లైక్ చేయ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
బాగుంది మమ్మీ, సూపర్ ఉంది.
Thank you. Salt సరిపోయిందా?
సూపర్ ఉంది.
ఇగో ఇప్పుడు షాపింగ్ చేసుకొని వచ్చినాం. ఏది నీ శారీ చూపించు.
ఇగో నా శారీ ఎలా ఉంది?
బాగుంది.
జల్లు పెట్టాలి అక్క.
ఎవరు నేనా?
తీసుకున్నాను, కానీ చేత కూడా ఉంచలేదు.
Aravind, welcome to time time చూడు, టైం ఎంత అవుతుంది? Eight fifteen. అందరు రెడీ అయి కూర్చున్నారు మూవీకి వెళ్ళడానికి. మమ్మీ లే, నువ్వు రెడీ అయినావా?
ఇది ఎట్లా తెలుసా?
మేము ముగ్గురం ప్రభాస్ ఫ్యాన్స్ కదా.
నాకు సల్పు నామ్ మేరా బాప్.
మీ ఇద్దరికి ఏ హీరో ఇష్టం?
ఆ?
ఏ హీరో ఫ్యాన్స్ మీరు?
నా హీరో ఇతనే.
ప్రభాస్.
నువ్వు కూడా ప్రభాసేనా? లేదు, నువ్వు
నా హీరో అయితేనే పెళ్ళి.
ముందే చెప్పేసింది నా హీరో, నీ నీ హీరో అతనేనా?
ఎలా ఉంది చెప్పండి, మీ రివ్యూ రివ్యూ చెప్పండి.